Hi friends, welcome back to my channel ismart Rajini Reddy. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి fifth day diet diet plan video అనమాట. ఈ రోజుకి నేను ఫిఫ్త్ డే అనమాట నేను డైట్ స్టార్ట్ చేసి. సో చాలా హ్యాపీగా ఉంది, వెయిట్ అయితే బాగానే తగ్గుతూ ఉన్నాను రోజు రోజుకి. సో ఇంకా ఈ రోజు డేట్కి ఫిఫ్త్ డే అనమాట. సో యాక్చువల్గా నేను కంటిన్యూగా వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నాను, బట్ నేనున్న బిజీ షెడ్యూల్లో కంటిన్యూగా వీడియోస్ అనేది షేర్ చేయలేకపోతున్నాను. అంటే డే బై డే లేదా టూ డేస్కి ఒకసారి ఇలా షేర్ చేస్తున్నాను అనమాట. కాకపోతే ఇప్పుడు వచ్చేసి మా పాప అండ్ మా బాబుకి వీళ్ళకి హాఫ్ డే స్కూల్స్ కాబట్టి కొంచెం టైం తీసుకొని కంటిన్యూగా వీడియో షేర్ చేయాలని ఫిక్స్ అయిపోయాను. ప్రతిరోజు వన్కి ఎగ్జాక్ట్లీ వన్కి అయితే నేను వీడియో ఖచ్చితంగా షేర్ చేస్తాను ఇప్పటి నుంచి. అండ్ షార్ట్ రూపంలో షార్ట్ రూపంలో కూడా నేను షార్ట్స్ రూపంలో కూడా నేను నా వీడియోని అయితే షేర్ చేస్తాను. అండ్ నేనైతే చాలా బాగా వెయిట్ తగ్గుతున్నాను అబ్బా. వెయిట్ తగ్గడం పెద్ద కష్టమైన పని అయితే అస్సలు అనుకోకండి. అండ్ నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, వెయిట్ తగ్గడం అనేది మనం అనుకుంటే అది చాలా అంటే చాలా ఈజీ పని అనమాట. సో నేనైతే హ్యాపీలీ వెయిట్ లాస్ అన్ అంటే ఎయిటీ సిక్స్ నుంచి సెవెంటీకి వచ్చాను. ఇప్పుడు సెవెంటీ నుంచి అండ్ నా వెయిట్ అయితే తగ్గుతూ ఉందన్నమాట. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ కేజెస్ తగ్గితే చాలా అని ఫిక్స్ అయిపోయి వెయిట్ లాస్ ఛాలెంజ్ అయితే thirty days weight loss challenge పెట్టుకున్నాను. సో అందులో ఫైవ్ డేస్ కంప్లీట్ అయిపోయి అప్పటికి వన్ కేజీ అయితే తగ్గిపోయాను. అంటే కంటిన్యూగా నా వీడియోస్ చూస్తే మీకు తెలుస్తూ ఉంటుంది నేను తగ్గుతున్నానా లేదా అనేది. సో ఈరోజు వీడియోలో నేను నా వెయిట్ అనేది లాస్ట్కి మెన్షన్ చేస్తాను, తగ్గిందా లేదా స్టక్ అయిందా అనేది. సో ఇంకా ఏంటి అంటే మన వెయిట్ డైట్ ప్లాన్లో నిన్న రెగ్యులర్గా అంటే ఆఫ్టర్నూన్ బ్రౌన్ రైస్, నైట్ జొన్న రొట్టె ఇదే తినేదాన్ని. ఇంకా డిఫరెంట్గా ఏమి అంటే మనకి అంటే నాకు కుక్ చేసుకోవాలి రోజు రొటీన్ అనిపిస్తుంది, కానీ టైం దొరకక సర్లే ఇదే ఏదైనా హెల్తీనే కానీ ఇలా తినేస్తూ ఉన్నాను అనమాట. కాకపోతే ఇప్పుడు పిల్లలకి హాఫ్ డేస్ స్కూల్స్ కాబట్టి కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్నాను. అంటే నాకు జొన్న అదే జొన్న ఇడ్లీ ఉంటుంది కదా, జొన్న ఇడ్లీ, రాగి దోశ ఇలాంటివి చాలా ఇష్టం. అండ్ నైట్ టైంలో తీసుకుంటాను. బ్రేక్ఫాస్ట్ అయితే నేను చేసేది ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కాబట్టి బ్రేక్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తాను. అండ్ లంచ్కి వచ్చేసరికి ఎక్కువ చపాతీ, పుల్కా, జొన్న రొట్టె, రైస్ తీసుకుందాం అని ఫిక్స్ అయిపోయాను. అండ్ నైట్ టైంలోకి వచ్చేసి ఓవర్ నైట్ ఓట్స్ లేదా రాగి దోశ వన్ లేదా జొన్న ఇడ్లీ ఇలాంటివి ఏదైనా కొత్తగా ట్రై చేయాలని అయితే ఫిక్స్ అయిపోయాను. సో అలా కొత్త కొత్తగా ట్రై చేసి ఇంకా మనకి నచ్చిన ఫుడ్ తింటూనే మనం వెయిట్ తగ్గడం అనేది హ్యాపీ కదా మనకు కూడా. సో అలా నేను కూడా అనుకుంటున్నాను అనమాట. ఇప్పటికీ నాకు అంటే జొన్న రొట్టెలు నాకు చాలా ఇష్టం, హెల్దీ కూడా. సో అలానే ఎక్కువ తినొద్దు నైట్ టైంలో. నేనైతే రోజుకి వన్నే తింటాను. నా డైట్ ప్లాన్లో చూసే ఉంటారు మీరు. బ్రౌన్ రైస్ కూడా అంతే, గ్లాస్ టీ గ్లాస్ ఉంటుంది కదా అది సరిపోతుంది ఆఫ్టర్నూన్కి. అవైతే ఈజీ అయిపోతుంది నా పని అని చెప్పేసి నేను అవే తింటున్నాను. కాకపోతే ఇప్పుడు రొటీన్గా అవే తింటే ఏంటంటే బోర్ కొడుతుంది అనమాట. సో అందుకే నేను నా డైట్ ప్లాన్ కొంచెం షిఫ్ట్ చేసేసాను. కొన్ని హెల్దీ ఫుడ్స్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకొని తినాలని ఫిక్స్ అయిపోయాను అనమాట.
ఇంకొచ్చేసి వెయిట్ అనేది చాలా బాగా తగ్గుతుందబ్బా. అసలు నాకు చాలా హ్యాపీగా ఉంది. వెయిట్ తగ్గడం అంటే ఫుడ్ వల్లనే మన వెయిట్ తగ్గదు, దాంతోపాటు కొంచెం వాకింగ్ ఎక్సర్సైజ్ అనేది ఖచ్చితంగా చేయాలి. కనీసం వన్ అవర్ వాకింగ్ అన్న చే వాకింగ్ చేయాలి, లేదా ఎక్సర్సైజ్ బాడీ ఎక్సర్సైజ్లనే చేయాలన్నమాట. సో నేనైతే టెన్ రోజుకి టెన్ థౌజండ్ స్టెప్స్ అయితే వేస్తున్నాను. అండ్ ఆ తర్వాతకి వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేస్తున్నాను. కాకపోతే ఇప్పటి నుంచి నాకు ఎక్సర్సైజ్ కుదరవేమో, ఎందుకంటే పిల్లలకి ఎర్లీగా స్కూల్ కదా. సో ఇంకా ఇంట్లో వర్క్స్ వాళ్ళకి టిఫిన్స్ అవి సరిపోతాయి. కాకపోతే వాకింగ్ అనేది స్కిప్ చేయను, కంటిన్యూగా వాకింగ్ అయితే వెళ్తాను. నేను ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ ఆ టైంకి లేచి వాకింగ్కి వెళ్ళేసి వచ్చేసరికి వన్ అవర్ అయితే నేను వాకింగ్ చేస్తాను అనమాట. ఇంకా ఏంటి అంటే సెవెంటీ పర్సెంట్ వాకింగ్ అంటే సెవెంటీ పర్సెంట్ డైట్ ఉంటే, అంటే మన ఫుడ్ కంట్రోల్స్ హెల్తీ ఫుడ్ ఉంటే, అండ్ ఒక థర్టీ పర్సెంట్ వరకు అయితే మన వాకింగ్ ఎక్సర్సైజ్ అండ్ ఫిజికల్ ఫిజికల్గా చేయడం అనేది ఉంటుందన్నమాట. ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఇలాంటివి చేయడం వల్ల మన వెయిట్ అనేది చాలా ఫాస్ట్గా తగ్గిపోతూ ఉంటాము. అండ్ వెయిట్ అంటే బై బర్త్ మనకు వెయిట్ అంటే మనం బొద్దుగా పుట్టి మనం బొద్దుగా ఉంటే వాళ్ళు తగ్గుతారో లేరో అనేది నాకు తెలియదు, కానీ ఆఫ్టర్ డెలివరీ అంటే డెలివరీ మీద మనకి వస్తుంది కదా వెయిట్, అదని తగ్గడం అనేది చాలా ఈజీ. కాకపోతే మనం తగ్గంలే అన్న ఒక ఫీలింగ్లో ఉంటాం, గట్టిగా ట్రై చేయం కూడా. ఒక్క వన్ మంత్ గట్టిగా ట్రై చేస్తే ఖచ్చితంగా మన వెయిట్ అనేది తగ్గుతుంది. ఆల్మోస్ట్ నేనైతే చాలా వరకు తగ్గిపోయాను. ఇంకా ఫైవ్ కేజెస్ నా హైట్కి నేను ఒక ఫైవ్ కేజెస్ తగ్గితే సరిపోతుంది. ఎంత అనేది గెస్ చేయండి మీరు. ఒక ఫైవ్ కేజెస్ నేను ఇప్పుడు ప్రజెంట్ ఉంది ఎంత అండ్ ఎంత తగ్గితే బాగుంటుంది అనేది మీరు గెస్ చేయండి. ఒక ఫైవ్ కేజెస్ తగ్గితే సరిపోతుంది. అంటే నేను గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తాను కదా, తనని అడిగితే తను చెప్పింది అనమాట, మీ హైట్కి ఇంత వే ఇంత వెయిట్ ఉంటే సరిపోతుంది అని. సో ఆ ప్రకారం వెళ్తున్నాను. అండ్ ఈరోజు వీడియో ఈరోజు డైట్ ప్లాన్లో నేను కొంచెం డిఫరెంట్గా తింటాను. అండ్ ఇప్పటి నుంచి కంటిన్యూగా ఆఫ్టర్నూన్ వన్కి అయితే ఖచ్చితంగా మన వీడియో వచ్చి తీరుతుంది. అండ్ వన్కి వీడియో చూడండి. అండ్ షార్ట్లో కూడా నేను మెన్షన్ చేస్తాను ఎలా వాకింగ్కి వెళ్తున్నాను ఏంటి అనేది. అండ్ వెయిట్ తగ్గాలనుకున్న వారు నన్ను ఫాలో అంటే నాతో పాటు మీరు స్టార్ట్ చేయండి. అండ్ ఛాలెంజింగ్గా తీసుకోండి. ఖచ్చితంగా మనం అందరూ తగ్గుతున్నప్పుడు మనం ఎందుకు తగ్గలేమనేసి ఒక ఛాలెంజింగ్గా తీసుకోండి. అండ్ మన వెయిట్ తగ్గితే హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి, మనకు నచ్చిన డ్రెస్ వేసుకోవచ్చు, హెల్తీగా ఉంటాము. అండ్ కొంచెం అంటే వెయిట్ తగ్గడం అంటే మరి కొంతమంది ఏం చేస్తారంటే అస్సలు తినకుండా నీరసించిపోవడం. ఇప్పుడు సమ్మర్ అండి, జాగ్రత్త. అస్సలు తనకు తగ్గ అంటే తినకుండా ఫుడ్ తీసుకోకుండా. నేను ఇంతకుముందే కేరళలోన ఎక్కడ సంథింగ్ పేపర్లో చూశాను, వాటర్లా వెయిట్ లాస్లో వాటర్ ఛాలెంజ్ అంటే డే మొత్తంలో వాటర్ తాగేసి ఛాలెంజ్ తీసుకుందనమాట తను. సో తను ఆల్ ట్వంటీ ఫైవ్ కేజెస్కి వచ్చిందంట. అప్పటికి ఫుడ్ తీసుకుపోయే తీసుకోకపోయేసరికి, అంటే ఫుడ్ లేకపోతే ఇమ్యూనిటీ పవర్ అవన్నీ తక్కువ తక్కువైపోతాయి కదా, బాడీ పార్ట్స్ అన్నీ ఖరాబ్ అయ్యి తను చనిపోయిందని అట్లా ఆ టైప్ ఆఫ్ అస్సలు తీసుకోకండి. హెల్తీ ఫుడ్ తీసుకోండి. ఒక నెలలో పది కేజీలు తగ్గాలి, ఇరవై కేజీలు తగ్గాలి అలా పెట్టుకోకండి. ఒక నెలకి at least two or three kgs తగ్గితే చాలు, అది చాలు. మనం ఫాస్ట్గా ఏం తగ్గం, ఎందుకంటే మనం ఫాస్ట్గా పెరగలేదు కదా వెయిట్, మనం నెమ్మదిగానే పెరిగాము. కాకపోతే మనం చూసుకోలేదు, అంటే ప్రెగ్నెన్సీ టైంలో, డెలివరీలో, పిల్లల విషయంలో పడి మనం వెయిట్ పెరుగుతున్న విషయం మనం గమనించలేదు. సో ఇప్పుడు మనం ఫాస్ట్గా తగ్గాం, అట్లీస్ట్ దానికి ఒక six months one year time ఇస్తే మనం వెయిట్ అనేది తగ్గుతాము. అంతేగాని ఒక నెలలో పది కేజీలు తగ్గిపోవాలి అని అలా అస్సలు పెట్టుకోకండి. అండ్ ఇంకొక విషయం వచ్చేసి, చాలామంది మెడిసిన్, ఈ మెడిసిన్ వాడితే తగ్గుతారా, లేదా ఈ పౌడర్ యూస్ చేస్తే తగ్గుతారా, ఇలాంటివి కూడా నన్ను కామెంట్లో అడుగుతున్నారు. లేదండి, ఎలాంటి మెడిసిన్స్, ఎలాంటి పౌడర్స్ ఇలాంటివి అసలు నమ్మకండి. ప్లస్ అవి యూస్ కూడా చేయకండి. హెల్తీగా తగ్గడానికి ట్రై చేయండి అండ్ హెల్తీ వేలో తింటూ వెయిట్ తగ్గడానికి ట్రై చేయండి తప్పించి ఇది తాగితే తగ్గుతారు, ఆ మెడిసిన్ వేసుకుంటే తగ్గుతారు, ఇలాంటివి ట్రై చేయకండి. ఇవి ఇలా చేయడం వల్ల తగ్గడం సంగతి పక్కకు పెడితే ఎక్స్ట్రా ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇలాంటివి అస్సలు ట్రై చేయకండి. మనం తగ్గేది ఎందుకు, మనం హెల్తీగా ఉండడానికి, ఇంకా కొంచెం ఇమ్యూనిటీ పవర్ చేసుకొని హెల్తీగా ఉండడానికి కదా. అలాంటప్పుడు మనం అవన్నీ వాడి ఇంకా లేని ఇష్యూస్ తెచ్చుకోవడం ఎందుకు చెప్పండి. సో అలాంటివి ట్రై చేయకండి. అండ్ కంటిన్యూగా ఒక వన్ మంత్ మనం అనుకుంటాం, అసలు మేము ఫస్ట్ వన్ డే చేస్తారు, టూ డేస్ చేస్తారు, థర్డ్ డే వెయిట్ అంతే ఉందనుకోండి, వెయిట్ హే వెయిట్ ఇంతే ఉంటుంది, నేను తగ్గట్లేదు, వేస్ట్ నేను చేస్తున్నాను వదిలేస్తారు. ఎంతోమంది ఇలానే చేస్తూ ఉంటారు. బట్ అలా చేయకండి. కంటిన్యూగా వన్ మంత్ చేసి చూడండి, అప్పటికీ వెయిట్ తగ్గకపోతే అది వేరు. కానీ నువ్వు అసలు త చెయ్యకుండానే నేను తగ్గలేదని ఫిక్స్ అయిపోవడం రాంగ్ కదా. సో హ్యాపీలీ నేనైతే వెయిట్ తగ్గుతున్నాను. అండ్ ఇంకొక ఫోర్ కేజెస్ తగ్గితే అయిపోతుంది. ఇంకొక ట్వంటీ ఫైవ్ డేస్ ఉందన్నమాట నా వెయిట్ లాస్ ఛాలెంజ్. సో ఆలోపు అంటే క్రేవింగ్స్ రావా, స్వీట్స్ తినలేమా అంటే నేనైతే అబ్బా అనుకుంటే ఖచ్చితంగా తినను. కాకపోతే ఎప్పుడైనా ఫంక్షన్స్కి ఇక్కడికి వెళ్ళినప్పుడు తప్పదు అన్న పరిస్థితిలో వన్ ఆర్ టూ తీసుకుంటాను తప్పించి, తీసుకున్నా కానీ నేను దాన్ని బ్యాలెన్స్ చేస్తాను. అంటే ఫుడ్ తక్కువ తీసుకోవడం ఏదో చేయడం బ్యాలెన్స్గా చేస్తాను. అండ్ ఇంకొక విషయం వచ్చేసి, యాక్చువల్గా వీడియో చాలా లెంతీ అయిపోతుంది. మళ్ళీ దీంట్లోనే నేను ఈరోజు వెయిట్ లాస్ ఛాలెంజ్ చూపించాలి, weight loss diet plan చూపించాలి కాబట్టి సో ఇప్పుడైతే నెక్స్ట్ వీడియోలో నేను ఏం చెప్పాలనుకుంటున్నాను అయితే నేను చెప్తాను. అండ్ ఈరోజు ఫిఫ్త్ డే డైట్ ప్లాన్లో నేను ఏం తీసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియో అయితే చూసేయండి. అండ్ నా వెయిట్ అనేది నేను లాస్ట్కి మెన్షన్ చేస్తాను, నా వెయిట్ తగ్గుతుందా స్టక్ అవుతుందా అని. సో ఇప్పుడైతే వీడియో చూసేయండి.
సో ఈరోజు వచ్చేసి ఫిఫ్త్ డే డైట్ ప్లాన్ అనమాట. సో ఇంకా ఫిఫ్త్ డే డైట్ ప్లాన్లో నేను ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వన్ లీటర్ ఆఫ్ వాటర్ అయితే తాగడానికి వాటర్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చూడండి, నేను వన్ లీటర్ బాటిల్ అనమాట ఇది. సో ఈ వాటర్ మొత్తం మార్నింగ్ ఫినిష్ చేసేస్తాను. స్టార్టింగ్ అయితే వన్ ఆర్ టూ గ్లాసెస్ తాగేదాన్ని, ఇప్పుడైతే ఈ వన్ లీటర్ వాటర్ అయితే నాకు అలవాటు అయిపోయింది అనమాట. సో ఇక్కడ వన్ లీటర్ మొత్తం వాటర్ అయితే తాగేసి ఇంకా వాకింగ్ అనేది అయితే బయలుదేరిపోయాను. సో వాకింగ్లో అయితే నేను స్టె టెన్ థౌజండ్ స్టెప్స్ అయితే వేస్తానన్నమాట. అండ్ వచ్చాక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ ఇవన్నీ చేస్తూ ఉంటాను. సో వాకింగ్కి వెళ్ళి వచ్చాక ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా రిలాక్సింగ్గా పని మొత్తం టెన్ టెన్ థర్టీ వరకు కంప్లీట్ చేసుకుంటాను అనమాట. ఇంకా నేనైతే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కాబట్టి టెన్కి నా బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ అంటే బ్రేక్ఫాస్ట్ ఏమీ లేదు, నేను బ్రేక్ఫాస్ట్ ఏమీ తినను. కాకపోతే హనీ వాటర్ అనేది నేను టెన్కి అయితే తీసుకుంటాను. సో టెన్కి నేను లెమన్ అండ్ హనీ మిక్స్ చేసేసుకొని వాటర్ అయితే తీసేసుకున్నాను. రిలాక్సింగ్గా ఒక టెన్ మినిట్స్ కూర్చొని ఈ వాటర్ అయితే తాగేస్తాను అనమాట, గోరువెచ్చని వాటర్ని. అండ్ నేను ఇంతకుముందు చెప్పిన వీడియో లాగానే ఇందులో ఈసారి పుదీనా వేసుకున్నాను అనమాట. రోజుకు ఒక ఫ్లేవర్ వేసుకోవచ్చు. నాకైతే ఎక్కువ పుదీనా ఇష్టం కాబట్టి ఎక్కువ పుదీనా వేసుకుంటాను. లేదా దాల్చిన చెక్క, లేదా జీరా, లేదా ఇంకొచ్చేసి సోంపు, ఇలాంటివన్నీ వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఈరోజు పుదీనా వాటర్ తాగుతున్నాను. అండ్ మనం ఇవన్నీ వేసుకుంటే కొంచెం బాడీ డిహైడ్రేట్ అవుతుంది, కొంచెం హీట్ అవుతుంది అనమాట. కాబట్టి మనం వాటర్ కూడా చాలా తీసుకోవాలి. అండ్ ఈరోజు ఆఫ్టర్నూన్కి వచ్చేసి బ్రౌన్ రైస్, నేను చెప్పాను కదా, tea glass of brown rice తీసేసుకొని ఈరోజు మా కర్రీ వచ్చేసి దోసకాయ టమాటా కర్రీ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మామిడికాయ పికిల్, కొత్త మామిడికాయ కొత్త ఆవకాయ అయితే పెట్టేసామన్నమాట. అది టేస్ట్ చూద్దామని చెప్పేసి ఒక ముక్క అయితే వేసేసుకున్నాను. సో ఇలా నా లంచ్ అనేది ఇలా సింపుల్గా కంప్లీట్ చేస్తాను. అండ్ ఇది తింటే అసలు స్టమక్ ఫుల్గా ఉంటుంది, ఆకలి అనేది వేయదు. బ్రౌన్ రైస్ వచ్చేసి నేను టీ గ్లాస్ తీసుకుంటాను అనమాట, అది నాకు సరిపోతుంది. స్టార్టింగ్లో టీ గ్లాస్కి కొంచెం ఎక్కువ తీసుకునేదాన్ని, ఇప్పుడు టీ గ్లాస్కి సరిపోతుంది అనమాట నాకు. సో ఇలా సింపుల్గా తీసుకుంటాను నేను రైస్ అనేది. రైస్ తీసుకున్న వెంటనే అసలు పడుకోనండి నేను. కొన్ని ఏదైనా వర్క్స్ అవి ఉంటే చేసుకొని at least one hour gap ఇచ్చి ఆ తర్వాత ఒక మ్యాప్ అయితే వేస్తాను. యాక్చువల్గా పడుకోకపోవడమే బెటర్, కాకపోతే నాకు ఇంకా స్లీప్ సరిపోదని చెప్పేసి వన్ అవర్ అలా పడుకుంటూ ఉంటానన్నమాట. మనం డైట్ ప్లాన్ చేసేటప్పుడు అట్లీస్ట్ ఎయిట్ అవర్స్ అన్నా మనకు స్లీప్ ఉండేటట్టు ఖచ్చితంగా చూసుకోవాలి. అప్పుడే మన డైట్ ప్లాన్ అనేది వర్కౌట్ అవుతుంది. అండ్ ఇలా నేను లంచ్ని అయితే సింపుల్గా కంప్లీట్ చేశాను. అండ్ ఈవినింగ్ వచ్చేసి గ్రీన్ టీ. గ్రీన్ టీ అనేది మన ఆకలి వేయకుండా ఉండడానికి అండ్ మనం హెల్తీగా ఉండడానికి, మన హెల్త్ అంటే మన స్కిన్ గ్లోయిగా ఉంచడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అండ్ గ్రీన్ టీ స్టార్టింగ్ తాగాలంటే చాలా ఇబ్బంది అయిపోయేది, కానీ ఇప్పుడు నాకైతే అలవాటు అయిపోయింది. అండ్ నేను వన్ స్పూన్ హనీ వేసుకొని తాగుతాను. మీరు హనీ లేకుండా కూడా తాగలేసి తాగొచ్చు. ఇంకా హనీ లేకుండా తాగితే ఇంకా అంటే ఇంకా చాలా హెల్తీ అనమాట. సో వన్ పూ వన్ స్పూన్ హనీ ఇంకా లెమన్ పిండేసుకొని మిక్స్ చేసుకొని కప్ ఆఫ్ గ్రీన్ టీ అయితే తాగుతాను. ఇది ఫోర్ ఫోర్ థర్టీ మధ్యలో తాగేస్తాను అనమాట.
ఇంకా ఆకలేస్తూ ఉంటే ఒక పల్లి చిక్కి కానీ, నువ్వులుండ కానీ, లేదా రాగి లడ్డు ఇలాంటివి ఏమైనా తీసుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడ నైట్ వచ్చేసి ఇంకా ఇంకా నైట్కి సెవెన్ సిక్స్ థర్టీ సెవెన్ లోపే నా డిన్నర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఈరోజు వచ్చేసి ఒక జొన్న రొట్టె అండ్ దోసకాయ టమాటా కర్రీ అని చెప్పాను కదా, సో ఆ కర్రీని కొంచెం పెట్టేసుకొని తిన్నాను. యాక్చువల్గా కర్రీ ఎంత ఎక్కువ తింటే అంత అంటే ఆకలి లేకుండా ఉంటుంది, బాగుంటుంది. కాకపోతే ఈరోజు మా ఇంట్లో కర్రీ లేదనమాట. సో అందుకని కొంచెం కర్రీ తీసుకొని ఇంకా తినేసాను అనమాట. అండ్ ఈరోజు వెయిట్ నాది వచ్చేసి sixty nine point seventy five, sixty nine eighty ఉండేది నిన్న. ఈరోజు వచ్చేసి సిక్స్టీ నైన్ సెవెంటీ ఫైవ్, ఒక ఫైవ్ గ్రామ్స్ అయితే తగ్గాను. సో హ్యాపీ, ఎంతో కొంత అయితే తగ్గాను కదా. సో ఈరోజు వీడియో అయితే ఇది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ నేను మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్. ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి యూజ్ అయితే వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి.